హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ వర్మ ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉత్తరా నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్ష నడుస్తుంది పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉత్తరా నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్ష నడుస్తుంది సో ఈరోజు వినాయక కలర్స్ అదేవిధంగా లాసయ్ కలర్ చూద్దాం ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే వినయ్ కలర్ చూసినట్లయితే కోడి కాకి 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 తెల్ల డేగ వినయ్ కలర్ చూసినట్లయితే కోడి కాకి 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 తెల్ల తెల్లడేగా సో ఫ్రెండ్స్ వినాయ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే లాస్ లాసై కలర్ చూసినట్లయితే నెమలి కోడి డేగ పింగళ నల్ల ఫ్రెండ్స్ లాస్ లాసై కలర్ చూసినట్లయితే నెమలి కోడి డేగ పింగళ నల్ల ఫ్రెండ్స్ లాస్ అయ్యే కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే మనకు నక్షత్రం బట్టి ఈ విధంగా నడుస్తున్నాయి సో అదేవిధంగా మనకు రోజుకొచ్చి ఐదు జాములు అనేవి నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే రాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగల నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే రాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకి లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదే విధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం నిద్ర పింగళ లాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డ్యాగ్ నిద్ర పింగళ లాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగల భోజనం కాకి గమనం నెమలి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగల భోజనం కాకి గమనం నెమలి నిద్ర డ్యాగలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డేగ భోజనం పింగళ గమనం కోడి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డ్యాగ భోజనం పింగళ గమనం కోడి నిద్ర లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం నెమలి భోజనం డ్యాగ గమనం కాకి నిద్ర కోడి లాసు సో ఫ్రెండ్స్ ఐదవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా జాములనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అదేవిధంగా నక్షత్రాన్ని కూడా కరెక్ట్గా గమనియండి